గారు, ఒకటి మొన్న వరంగల్ సభలో ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ పెరగనీయను, బీఆర్ఎస్ పార్టీ మొక్క మళ్ళీ తెలంగాణలో పెరగదు, నరికేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో ఆ తీర్పుతో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? ఇప్పటి వరకు భయంతో ఏ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేనటువంటి ఎమ్మెల్యేలు సైతం ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పేసి వాళ్ళు బయటికి చెప్పలేకపోయినా లోపల మాత్రం they can move on, right?
Yes, ముఖ్యంగా ఫస్ట్ ఒకటే ఒక విషయం అండి, మొక్కను కేసీఆర్ అనే మొక్కను ఎదగనీయమండ అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు మొక్క కాదు, తెలంగాణ మహావృక్షమై కూర్చుంది. ఆ మహావృక్షం నీడలోనే ఈ రోజు తెలంగాణ సమాజం గత 10 ఏళ్ళు సస్యశ్యామలంగా పచ్చని తెలంగాణలో ఎంతో అద్భుతమైన పంటలతోని, ఎంతో అద్భుతమైన నీళ్లతోని, 24 గంటల కరెంటుతోని ప్రతి ఒక్కరి ఇల్లు కలకల్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10-11 నెలల్లే నిర్బంధ పాలన అయింది, ఆగమైపోయింది. ఈ రోజు తెలంగాణ ఎక్కడ చూసినా కూడా నిర్బంధమే, ఎక్కడ చూసినా కూడా హైడ్రా మూసి పేరుతో ఇండ్లన్నీ కూలబెట్టి సర్వనాశనం చేసిర్రు ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని.
మీరు నిర్బంధం అంటున్నారు, వాళ్ళు నిధుల ప్రవాహం అంటున్నారు,
అవునండి, నేను ఒకటే ఒక శ్రీకాంత్ గారు, నిధుల ప్రవాహం ఎక్కడదండి శ్రీకాంత్ గారు? మీరు చూస్తా ఉన్నాం, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఏమైంది? ఇంకో నెల అయితే సంవత్సరం అవుతుంది, ఇచ్చిరా? ఆడు 100 రోజులలో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాని చేస్తా ఉన్నారు, 100 రోజులైంది, ఇచ్చిండ్రా? కేవలం ఒక బస్సు ఒక ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పేసి ఒకటి చేసిరే తప్ప మిగతాది వీళ్ళు చేసిన కార్యక్రమం ఏంటండి? సంవత్సరం గడిచింది కదా, ఏదో సంవత్సరికం చేసుకుంటాం అన్నట్టు ఏదో యాత్రలు చేస్తాం, ఏదో సభలు పెడతా అంటున్నారు. ఏ మొహం పెట్టుకొని పెడతా ఉన్నారు? ఈ రోజు తెలంగాణ ప్రజలు సమాజం అంతా మిమ్మల్ని తరిమి కొడతా ఉంది. మీకు దమ్ముంటే టీవీ ఛానల్ను అక్కడో ఇక్కడ కాదు మాట్లాడడం, తెలంగాణ సమాజాన్ని దగ్గరకు వచ్చి మాట్లాడండి, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం. లగచర్లలో గర్భిణీ స్త్రీలను వాళ్ళ భర్తలను తీసుకొచ్చి అర్ధరాత్రి జైళ్ళలో పెడతారా? కనీసం సిగ్గుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఇలాంటి అదానికి మీరు చూడండి, ఏదైతే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశమంతా తిరుక్కుంటూ అదానీ వ్యవస్థను, అదానీలను మనం దగ్గర రానియద్దు, వాళ్ళు మనం మోసం చేస్తున్నారు, దొంగ కంపెనీలు పెడుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని దొంగ మాటలు చెప్తున్నారు అదాని ఎవరైతే రాహుల్ గాంధీ గారు. ఇలా రాహుల్ గాంధీ గారు ఒకటి చెప్తారు, తెలంగాణ రాష్ట్రం వచ్చేసరికి అదానితో రేవంత్ రెడ్డి మళ్ళా దోస్తీ కడతాడు.
రైట్? అంటే ఆ
ఎవరి మీద కేసులు పెట్టాలి? నిన్న రాహుల్ గాంధీ గారు వెరీ క్లియర్ చెప్పారు.
సబ్జెక్ట్ మాట్లాడు మిత్రా.
చర్చ తర్వాత చేద్దాం సతీష్ గారు, ఆ చర్చ తర్వాత చేద్దాం.
నీకు సబ్జెక్ట్ తెలియకపోతే ఏం చేస్తావు నువ్వు? డిఫెక్షన్ గురించి మాట్లాడేదన్నా నీకు డిఫెక్షన్ తెలిస్తే ఏమన్నా మాట్లాడు.
మనం ఇప్పుడు అదానీ అంశం మాట్లాడితే మళ్ళా
స్పీకర్ ఏంది, ఆయన అధికారాలు ఏంది, కోర్టు ఏం
మీకు
అమెరికా
చెప్పింది
తెలియక
రాజకీయాలను కూడా మాట్లాడాల్సి వస్తుంది.
మాట్లాడు. ఇక ఆపాది ఆదాని గురించి మాట్లాడితే మాట్లాడదాం అది కూడా.
One second, I come back to you Satish గారు, I come back to you. Nandareddy గారు, ఈ పార్టీ ఫిరాయింపులు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ, BRS నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేలు అధికారికంగా చేరకపోయినా కానీ కాంగ్రెస్లోనే ఉన్నారు. బట్ కోర్టు ఎప్పుడైతే కోర్టు దృష్టికి పోయిందో అప్పటి నుంచి వీళ్ళు జస్ట్ దేవుని కండవ కప్పుకున్నాం, మేము కాంగ్రెస్ కండవ మేము కూడా కప్పుకున్నాం, ముఖ్యమంత్రిని ఎవరైనా కలవచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, దీనికి పిఏసీ పంచాయతీ అయింది, పార్టీ మారలే అన్నటువంటి పంచాయతీ అయింది, ఇక రేపు మాపు వేటు పెడుతుంది, బై ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ చర్చలు జరిగినాయి. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనుకోవాలా? మీ వ్యూ అంటే?
అసలు బీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీగా ఉన్నది కదా. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక నేషనల్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేలను కలుపుకొని కాంగ్రెస్ పార్టీనే టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నామని ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి ఒక కేసీఆర్. ఇక అంతకన్నా మూర్ఖత్వం ఏముంటుంది? ప్రాంతీయ పార్టీలనే నేషనల్ పార్టీలను విలీనం చేసుకున్నప్పుడు వాళ్ళు వీళ్ళని విలీనం చేసుకుంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళని విలీనం చేసుకుంటారు. ఇంకొకటి, అరే బాయ్ సాబ్ ఇను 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 బాయ్ సాబ్ ఇను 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 ఇను, అరే నువ్వు మాట్లాడుతువే ఇనే, నీ కేసీఆర్ విచిత్ర.
ఎల్పి విలీనం వేరు, ఎల్పి విలీనం వేరు అన్న. మీరు ఒకటి వినాలి, ఎల్పి విలీనం.